పిక్చర్ రావట్లేదు, మీ వాయిస్ వస్తుందండి, మాట్లాడండి.
సునీత గారు, నేను ఏంటంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు 10,000 కోట్లు పెట్టి అమరావతిలో బిల్డింగ్లు కట్టానన్నారు. ఎక్కడ చూసినా రేకుల సెట్లు కట్టారు. రేకుల సెట్లకేమో ఆ పెయింటింగ్లు వేసి మరి ఏం చేయవలసినవి అన్నీ చేశారు. ఈరోజు చూస్తే చిన్న చిన్న చినుకులు వచ్చినా కారిపోయే పరిస్థితి. మరి ఈ రోజున ప్రజాధనాన్ని ఎవరు వృధా చేశారండి? వీళ్ళు కట్టినటువంటి సెక్రటరీకి ఎంత అండి? 1,200 కోట్లు అని చెప్పారు. 1,200 కోట్లతో కట్టినటువంటి సెక్రటరీ ఎలాగుంది? ఈ రోజున 450-500 కోట్లతో కట్టినటువంటి ఆ రుషికొండపై ఉన్నటువంటి 7 బ్లాకులు ఏవైతే ఉన్నాయో ప్రపంచంలోనే అతి కాస్ట్లీయెస్ట్ గా కట్టారు, అందులో నో డౌట్. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇతర దేశాల నుంచి తీసుకొచ్చినటువంటి మార్బల్స్, ఇటలీ గ్రానైట్లు కానీ ఇవన్నీ కూడా అత్యాధునికమైనటువంటి ఆ యొక్క పరికరాలు ఏవో ఉన్నాయండి. అవన్నీ కూడా వినియోగించారు.
ఓకే అండి, మీరు అన్నట్టు ఉన్నాయండి, కాస్ట్లీయెస్ట్ గానే కన్స్ట్రక్ట్ చేశారు.
ఎందుకంటే ఉన్నాయి, నేను అదే చెప్తున్నా, ప్రతి రూపాయి కూడా నేను అదే చెప్తాను సునీత గారు, ప్రతి రూపాయి కూడా.
ఓకే, మీరు దేనికి దేనికి కట్టారు, ఇది దేనికోసం కట్టారు, ఎందుకు ఇంత కాస్ట్లీ పెట్టారు, బెడ్రూమ్లు ఎందుకున్నాయి, అసలు వాష్రూమ్స్ వల్ల మసాజ్ టేబుల్స్ ఎందుకున్నాయండి, ఏంటి అసలు దేనికోసం కట్టారు ఈ రుషికొండ ప్యాలెస్ ని?
సునీత గారు, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి అధికారంలోకి వస్తే అక్కడి నుంచి పరిపాలన కొనసాగిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్రిస్టల్ క్లియర్ గా చెప్పారు. ఎక్కడైతే రిషికొండ మీద కట్టినట్టు భవనం నుంచి, అలాగే సీఎం క్యాంప్ ఆఫీస్ కార్యాలయంలో
అంటే అది ఆయన ఇల్లు కోసమా, ఇది ఇల్లు లేదంటే ఏంటి?
నన్ను మాట్లాడిన తర్వాత మీరు క్వశ్చన్ వేయండి. అది మీరు ఇల్లు అనుకుంటారో, విడుదల అనుకుంటారో, సీఎం ఆఫీస్ అనుకుంటారో, ఒక్క నిమిషం అమ్మ.
మీరు క్లారిటీ ఇవ్వండి మాకు, అసలు అది దేనికోసం, అది ఆయన ఇల్లు కా లేదంటే ఏదైనా ఆఫీసా?
సీఎం క్యాంప్ ఆఫీస్ అక్కడ పైన ఉన్నటువంటి ఏదైతే సెంటర్లో ఉన్నటువంటిది సీఎం క్యాంప్ ఆఫీస్, పక్కన ఉన్నటువంటివి ఆ ఇతరుల గెస్టులు పెద్ద పెద్దలు ఎవరైతే వస్తారో రాష్ట్రపతి అవనివ్వండి లేదా ప్రధానమంత్రి పెద్ద పెద్ద వచ్చిన వ్యక్తులకి కట్టినటువంటి విడిది ఇల్లు లాంటివి అవి. సో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే, అంటే రేపొద్దున ఎక్కడైనా సరే ఆ ప్రభుత్వ కట్టడాలకు, అంటే ఈ మనకి డాగా హోటల్ ఉంది, ఎన్టీపీఎస్ లో ఉన్నటువంటి ఆ కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి విడిది ఇల్లులు ఉన్నాయి. కానీ అవి కాకుండా సో ఇవి ప్రభుత్వం దగ్గరగా ఉన్నటువంటి రేపొద్దున ఎవరు వచ్చినా సరే విశాఖపట్నానికి అత్యధికమైనటువంటి ఈ యొక్క టెక్నాలజీతో కట్టినటువంటి ఈ భవనాల్లో ఖచ్చితంగా వాళ్ళు ఆ విడిదిళ్ళకి విశ్రాంతి తీసుకోవడానికి కట్టినటువంటి భవనాలు. దీన్ని మీరు ఏ విధంగా దుర్వినియోగం చేశారంటే ఈరోజు వర్త్ కనబడుతుంది కదా. 400-500 కోట్లు పెట్టిన వర్త్ అక్కడ కనబడుతుంది. ఏమేమి కొన్నారో ఏంటో మీరు ఇప్పుడు అన్నారు, ఒక బాత్రూమ్ కి 30 లక్షలు, లేదంటే కమాండ్కి 20 లక్షలు, ఆ మసాజ్ వాళ్ళకని. అక్కడ దేనికి కట్టారు ఏంటనేది చాలా క్రిస్టల్ క్లియర్గా మీకు చెప్పాం. ఈ రోజున వీళ్ళు మాట్లాడేది ఏంటంటే భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉండడానికి ఒకటి, వాళ్ళ పెద్ద కూతురు చిన్న కూతురు ఉండడానికి ఇంకో రెండు. మేము మాట్లాడతాం. ఎవరెవరు ఎంత వ్యక్తిగతంగా మాట్లాడాలంటే మేము దానికి కరెక్ట్ గా మాట్లాడే మాటలు మా దగ్గర ఉన్నాయి. ఇదేదో పవన్ కళ్యాణ్ గారికి కరెక్ట్ సూట్ అవుతుంది, మేము మాట్లాడతాం. కానీ ఆ స్థాయిలో మాట్లాడటం మాకు ఇష్టం లేదు. ఆ స్థాయిలో మేము అనడానికి కూడా ఇష్టం లేదు.
ఓకే
ఎందుకంటే ఒక
అలా అలా పనికిరాని మాటలు మాట్లాడే నా ఈ రోజు ఈ పరిస్థితి తీసుకొచ్చారు.
మహేష్ అన్న వాపు చూసి బలపు అనుకుంటే దాన్ని ఎవడేమనుకోలేదు. మీకు వచ్చింది వాపే, మీకు వచ్చింది వాపే, బలపు కాదు.
పోయినసారి ఇదేలాగే, పోయినసారి ఇదేలాగే, పోయినసారి ఇదేలాగే వాపడుతున్నారు.
మీకు ఎగ్జాంపుల్ చెప్తా మహేష్ గారు, మీకు ఎగ్జాంపుల్ చెప్తా.
చెప్పండి, చెప్పండి.
ఇప్పుడు అలీ గారు ఒక సినిమాలో, గోపీచంద్ గారి సినిమాలో అందరిని బెదిరించాలని ఏం చేస్తాడంటే సిక్స్ ప్యాక్ కి ఈ మొత్తం ఒళ్ళంతా ఒక బుడగలతోని గాలి కొట్టుకుంటాడు. గాలి కొట్టుకొని మంచి టీ షర్ట్లు వేసుకొని వచ్చి నాకు సిక్స్ ప్యాక్ ఉందని చెప్పి అందరిని భయపెడుతూ ఉంటాడు. కానీ అవి సిక్స్ ప్యాక్ కాదయ్యా, మీరేమో గాలి బుడగలకి గాలి పట్టుకున్నారు, అవి ఎప్పటికైనా పగిలిపోతే నీకు ఉన్న క్యాపబిలిటీ ఏంటనేది తెలుసుకోవాలి.
మాకు
ఈ రోజున 2-3 పార్టీలు పెట్టి 2-3 పార్టీలతో మనం వచ్చి ఎమ్మెల్యేగా గెలిచేసినంత మాత్రాన whatever your capability, whatever your capacity, whatever your stability, అసలు ఏంటి పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి కెపాసిటీ ఏంటి, మీ క్యాపబిలిటీ ఏంటి మీకు తెలుసా?
మాకు మాకు 1 నుంచి 21 వచ్చింది, 151 వచ్చింది, 11 కాదు. మీ కెపాసిటీ 11, మీ క్యాపబిలిటీ 11, మీ స్టెబిలిటీ 11, మీది 11, 11 మంది, మీ కెపాసిటీ 11.
ఎన్ని సీట్లు వస్తాయి ఒంటరికి వెళ్తే, ఎన్ని ఓట్లు పడతాయి మీరు ఒంటరికి వెళ్తే, అవి చెప్పండి. ఒంటరికి వెళ్తే టీడీపీ పరిస్థితి ఏంటి, బీజేపీ ఒంటరికి వెళ్తే బీజేపీ పరిస్థితి ఏంటి?
5 సంవత్సరాలు పరిపాలిస్తే మీ కెపాసిటీ 11, 5 సంవత్సరాలు పరిపాలిస్తే మీ క్యాపబిలిటీ 11.
ఈ రోజున ముగ్గురుగా కలగోర గుంపులుగా కలిసి వచ్చి ఓ ఇది నా వల్ల వచ్చింది, ఇది నా వల్ల పెరిగింది అనుకుంటే ఇది అందరూ ఎవరు నవ్వుకుంటారు. ఆ చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా వచ్చారు, ఫస్ట్ 67 సీట్లు వచ్చినాయి, మళ్ళీ సింగిల్ గా వచ్చాం 151 వచ్చినాయి, మళ్ళీ సింగిల్ గా వచ్చినా 11 వచ్చినాయి, మళ్ళీ సింగిల్ గా వస్తాం. మీకులాగా 10 మందిని, 20 మందిని, 30 మందిని ఒక ఎలక్షన్కేమో సిపిఐ, సిపిఎం, బిఎస్పీ వెళ్తారు, ఒక ఎలక్షన్కేమో ఉన్నటువంటి ఇంకా రేపు మీరు పొత్తు పెట్టుకోవడానికి నాకు తెలిసినటువంటి కేఏ పాల్ గారి పార్టీ, తర్వాత జేడీ లక్ష్మీనారాయణ గారి పార్టీ, తర్వాత జడ శ్రావణ్ కుమార్ గారి పార్టీ మిగిలింది, వాళ్ళు కూడా కలుపుకొని ఈసారి మీరు వచ్చేటప్పుడు, ఎందుకంటే ఒంటరిగా రావడం మీకు చేత కాదు, మీ క్యాపబిలిటీ అంటే మీకు తెలియదు, మీ కెపాసిటీ అంటే కూడా మీకు తెలియదు.
ఎస్ ఎస్ లక్ష్మణ్ రావు గారు, లక్ష్మణ్ రావు గారు ఒక నిమిషం అండి.
ఎందుకు మాట్లాడతారు ఈ రోజున మీరు?
ఎస్ లక్ష్మణ్ రావు గారు, ఇంకొక ప్రశ్న అండి.
మీరు ఆవిడ అడిగిందంటే అమ్మా
సరే, ఇప్పుడు ఏదైతే మీరు
చెప్పండి.